హలో అండి, ఈరోజు మన వంటల ఖజానాలో ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే మన గోదావరిలో స్పెషల్ చందువా చేప ఇగురు. ఈ చేపను చేపలన్నిటిలో రాజుగా పిలుస్తారు. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చేపలో మధ్యముళ్ళు ఒకటే ఉంటుంది. అందువల్ల ఈ చేపను పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ముందుగా కేజీన్నర చందువా చేపను తీసుకున్నానండి. దీన్ని పాంఫ్రెట్ ఫిష్ అని కూడా అంటారండి. ముందుగా చేపను శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కుని పెట్టుకున్నాను. ముందుగా చేప ముక్కల్లోకి 3 స్పూన్ల కారం, అలాగే కొంచెం ఆయిల్ వేసుకుని చేప ముక్కలకి బాగా పట్టేలా, చేప ముక్కలున్న దాకను ముక్కలు పైకి కిందికి వచ్చేలా బాగా కుదపాలి. ఇలా చేయటం వల్ల కారం, ఆయిల్ అన్ని చేప ముక్కలకి సమానంగా పడుతుంది. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడయ్యాక 6 ఉల్లిపాయలు, 10 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినవి వేసుకుని, అలాగే 2 స్పూన్ల సాల్ట్ వేసుకుని బాగా వేయించుకొని 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగి బ్రౌన్ కలర్ వచ్చాక చేప ముక్కలు కూడా వేసుకుని, అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దాకన ఒకసారి బాగా కదుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. కూర ఉడుకుతూ ఉండగా 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని 5 నిమిషాలు పెద్ద మంటపై ఉడికించాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అలాగే మరో 10 నిమిషాలు మూత పెట్టి సిమ్లో ఉడికించాలి. కూరను సిమ్లో ఉడికించడం వల్ల కూరలో ఉన్న ఆయిల్ పైకి తేలుతుంది. చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చందువ ఇగురు రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.